ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు పల్లె ప్రకృతి వనాన్ని అర్ధరాత్రి ధ్వంసం చేశారా అనే అనుమానాలు ఇల్లంతకుంట మండలంలో వ్యక్తమవుతున్నాయి. ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామ రెవెన్యూ పరిధిలోని ఎర్రగుట్టల సమీపంలో సిరిసేడు, బోగంపాడు, మల్లివనిపల్లి గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలను పెంచుతున్నారు. ఈ క్రమంలో సిరిసేడు, బోగంపాడు గ్రామాలకు చెందిన రెండు పల్లె ప్రకృతి వనాలను మన చెట్లను ఆదివారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ సహాయంతో సుమారు ఎకరం విస్తీర్ణంలో ఉన్న 3000 మొక్కల్ని పూర్తిగా తొలగించారు. ఈ సంఘటనపై ఆయా గ్రామాల కార్యదర్శులు ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పల్లె ప్రకృతి వనాలకు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ట్రాక్టర్, వాటర్ ట్యాంకులతో నీళ్లు పోసి చెట్లను సంరక్షిస్తున్న క్రమంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె ప్రగతి వనంలో విడివిడిగా మొక్కలను నాటి వాటిని సంరక్షించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. పలు గ్రామాల్లో రహదారులకు పక్కనే నాటిన మొక్కలను మేకలు మేసేస్తే ఆయా గ్రామ పంచాయతీలు మొక్కలకు 1000 రూపాయల చొప్పున జరిమానా విధించిన సంఘటనలు కూడా జరిగాయి. అలాంటి రెండు గ్రామ పంచాయతీల పరిధిలో పల్లె ప్రకృతి వనంలో నాటిన చెట్లను గుర్తు తెలియని వ్యక్తి జేసీబీ సహాయంతో తొలగించినప్పటికీ బాధ్యులను గుర్తించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు.
నా ఊరు సిరిసేడు. నా పేరు రేణుకుంట్ల సారయ్య, సన్నపు రాజయ్య. కానీ 30 సంవత్సరాలుగా చేసుకుంటున్నా. మనం నేను చేసిన మాత్రం ఎవడ దిక్కు దేశేది ఎవ్వరు లేరు. భూమి గవర్నమెంట్ ల్యాండు. ఇది నేను ఇది పెట్టుకొని 4-5 సంవత్సరాలు అవుతుంది. 4-5 సంవత్సరాలు అవుతుంది. చెట్లు పెరిగినాయి, పెద్ద అయినాయి, మంచిగా నీడ గిడ అంతా ఉండే. రాత్రి రాత్రి భూమి కబ్జా చేసుకుంటానికి మాత్రం ఒక రాత్రి వచ్చి దొంగతనం వచ్చి మొత్తం మొత్తం పాడు చేసి నా పొలంలోకి దొబ్బిరు అయ్యా, నాటేసుకోక రాకుండా. అయ్యా ఇది తగిన చర్యలు తీసుకోవాల్సిందే. ఎవరైతేంది ఎస్సుంటాడు కానీ మీరేం చేస్తే మాత్రం వాని రికమెండ్ వీని రికమెండ్ పట్టుకొచ్చి అది చేస్తే మాత్రం అది మీకే పాపం.
ఇల్లంతకుంట మండలం ఎంపీడీఓను వివరణ కోరగా బోగంపాడు సిరిసేడు గ్రామ శివార్లో ఉన్న పల్లె ప్రకృతి వనంను జేసీబీ సహాయంతో ధ్వంసం చేశారని, 4 సంవత్సరాల నుండి ఎకరం భూమిలో సుమారు 4000 మొక్కలు నాటగా పెరిగి పెద్దగా ఉన్న మొక్కలను భూమిని కబ్జా చేసేందుకు వేర్లతో సహా మొక్కలను జేసీబీ సహాయంతో ధ్వంసం చేయడంతో ఎంపీడీఓ శంకరయ్య పంచాయతీ కార్యదర్శులతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పై అధికారులకు సమాచారం ఇచ్చామని తెలిపారు. సుమారు 6 లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్లుగా ఎంపీడీఓ శంకరయ్య తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని గ్రామంలో విచారిస్తున్నారు.
సిరిసేడు భోగంపాడు గ్రామాలకు సంబంధించి 7వ తారీఖు ఉదయం మాకు మండల ఆఫీస్కు సంబంధిత పంచాయతీ కార్యదర్శుల దగ్గర నుంచి ఫోన్ రావడం జరిగింది. సిరిసేడు భోగంపాడు పల్లె ప్రకృతి వనానికి సంబంధించి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చెట్లను మొత్తం జేసీబీ తోటి తీసివేసారని మాకు సమాచారం ఇవ్వగానే మేము మండల ఆఫీస్ నుంచి నేను, ఎంపీఓ, ఏపీఓ గారు, సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్స్, సంబంధిత పంచాయతీ కార్యదర్శితో కలిసి సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ సుమారు మేము రెండు నర్సరీలలో 1400 ఒక నర్సరీ, 1200 1050 ఒక నర్సరీలో అన్ని మొక్కలు పెంపకం జరిగిన తర్వాత ఒక్క మొక్క, ఒక్క చెట్టు కూడా లేకుండా మొత్తం జేసీబీ తోటి తీసివేసి ఆ పక్కకు పడేసిన విషయం, స్థలాన్ని మేము గమనించడం జరిగింది. సమాచారాన్ని ఫోటోలు తీసి మా పై అధికారులకు తెలియజేయడం జరిగింది. తర్వాత మా పంచాయతీ కార్యదర్శులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తులు ఈ విధంగా మా పల్లె ప్రకృతి వనాలను ధ్వంసం చేశారని పిటిషన్ ఇవ్వడం జరిగింది.
అంటే పల్లె
నెంబరు 585లో సుమారు ఒక ఎకరం స్థలంలో ఈ రెండు గ్రామాలకు సంబంధించిన పల్లె ప్రకృతి వనాలు నిర్వహిస్తున్నాం. అందులో ఖర్చు వచ్చేసి సిరిసేడు గ్రామానికి సంబంధించి 3,22,218 రూపాయలు సుమారు. అది భోగంపాడు సంబంధించి కూడా మా యూజీఎస్ నుంచి 3,22,218 రూపాయలు మేము పేమెంట్ చేయడం జరిగింది.
అంటే ఎంత?
సుమారు ఒక ఎకరం రెండు గ్రామాలకు సంబంధించి. విచారణ అంటే మేము పోయి సంఘటన స్థలాన్ని పరిశీలించినాం. పరిశీలించిన తర్వాత అక్కడ ఇది మట్టి తవ్వకాలు కనబడ్డాయి. ఒక మట్టి కోసం అదే పల్లె ప్రకృతి వనాలను ధ్వంసం చేసిందని ప్రాథమికంగా మేము ఊహించుకున్నాం. విషయానికైతే మాకు తెలియదు, కానీ మేము పోలీస్ స్టేషన్లో మాత్రం కంప్లైంట్ చేశాం. అది గుర్తు తెలియని వ్యక్తులు అది అర్ధరాత్రి జరిగిందని అనడం వల్ల మా పంచాయతీ కార్యదర్శి కూడా ఇక్కడ ఎవరిని ఐడెంటిఫై చేయలేదు. పోలీస్ స్టేషన్లో మాత్రం మేము కంప్లైంట్ చేయడం జరిగింది. విచారణ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన చర్య మా వరకు మేము మా పని ఏం చేయాలో అది చేశాము.
ఇప్పుడు.
రాదండి మట్టి తవ్వకాలు, మేము మా అనుమతి అవసరం లేదు వాళ్ళకు. స్థానిక ఎంఆర్ఓ గారికి చేశాం. వారు కూడా మరి మేము పోయి పరిశీలిస్తామన్నారు. ఆ రోజు ఇద్దరం కలిసి వెళ్దాం అనుకుంటే మేడం గారు ఆర్డీఓ మీటింగ్ వల్ల హుజూరాబాద్కి వెళ్ళారు. నేను వెళ్ళి చేసి పై అధికారులకు సమాచారం ఇచ్చేసాం.